Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మిషన్ పైన అయితే ఒక పికాక్ డిజైన్ అయితే వేస్తున్నాను, అదైతే కంప్లీట్ చేశాను. పికాక్స్ దగ్గర గోల్డ్ కలర్ది చెక్స్ ఇచ్చాను కదా, ఆ డిజైన్లో అదైతే బాగా ఎలివేట్ అయితే అవుతుంది. ఇక డాట్స్ లాగా మనకు వర్క్ వస్తుంది కదా, కుందన్స్ పెట్టే అవసరం అనేది ఈ డిజైన్కి కూడా ఉండదు కాబట్టి అలా కూడా ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. డిజైన్ మనకు అచ్చంగా మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది పికాక్ డిజైన్ అయితే. దాని తర్వాత 3 ఫ్లవర్స్ డిజైన్. ఈ మధ్య మనము ఈ డిజైన్ చాలా వేస్తున్నాను. ఈ డిజైన్ కూడా మనం బార్డర్ వేసి స్టిచ్చింగ్ చేయించుకుంటే అసలు మగ్గం వర్క్ బ్లౌజే అవసరం లేదనిపిస్తుంది. దీన్ని కూడా చాలా బాగుంటుంది డిజైన్ అనేది. దాని తర్వాత మనం ఏంటంటే ఒక కస్టమర్ నాకు ఒక 4 శారీస్ మీదకి కట్టుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి బ్లాక్ బ్లౌజ్ మీద ఫుల్గా గోల్డ్ జరీ పెట్టేసి వర్క్ చేయమని చెప్పేసి అడిగారనమాట. కాబట్టి ఇలా అయితే వర్క్ చేశాను. సింపుల్గా కావాలి, మరీ హెవీగా అయితే వద్దు అని చెప్పేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్ కూడా కంప్లీట్ చేశాను. దాని తర్వాత ఇంకొక బ్లౌజ్ అండి. ఇలా ఒకటే రోజు నేను అంటే ఒక వీడియోలో ఇన్ని బ్లౌజెస్ పెడుతున్నా అని చెప్పేసి ఒకటే రోజు వేయట్లేదు. నేను ఈ మధ్య వీడియోస్కి అయితే గ్యాప్ వస్తుంది, అలాగే ఫంక్షన్స్ బిజీలో తిరుగుతున్నాను. అది అంతా మీకు షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక తర్వాత ఇంకొకటి red colour blouse full heavy design కావాలని చెప్పేసి అడిగారు. అయితే ఇది కొంచెం పన్నా అంటే క్లాత్ పన్నా ఉంటుంది కదా, ఫ్రేమ్కి అనేది కొంచెం తక్కువగా అనిపించింది నాకు. కాబట్టి ఒక హ్యాండ్ వేసి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ క్లాత్ అంతా తీసాను. క్లాత్ తీసి కొంచెం సైడ్కి జరిపి మళ్ళీ ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసి ఇంకొక హ్యాండ్ అనేది సెట్ చేసి పెట్టాను. మనం ఇలా ఒక్కొక్క పాయింట్ ఆలోచించి వర్క్ చేస్తూ ఉంటాము. అయితే నాకు రీసెంట్గా ఒక కస్టమర్ కాదు సారీ, రీసెంట్గా నాకు ఒకరు కామెంట్ చేశారు. ఒక లాంగ్ వీడియో చూసో మేబీ షార్ట్ వీడియో చూసో నాకైతే ఐడియా లేదు, బట్ ఈ డిజైన్ ప్రైస్ ఎంత అని చెప్పేసి అడిగానమాట. అయితే ఆ డిజైన్ ప్రైస్ అనేది నేను చెప్తాను కదా, నేను చూసినప్పుడు నేను చెప్తాను. ఇంకొక సిస్టర్ ఏం చేశారు, వాళ్ళు మేబీ వర్క్ చేస్తుండొచ్చు, వాళ్ళు డిజైన్ ప్రైస్ అనేది చెప్పారనమాట. ఇప్పుడు ఎవరైతే డిజైన్ ప్రైస్ అడిగారో వాళ్ళు నా దగ్గరకు వచ్చి వేయించుకుంటారు అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తుంటారు, బట్ ఇప్పటివరకు నాకు ఆన్లైన్ వల్ల వర్క్ అనేది ఇప్పటివరకు రాలేదు. నాకు సరౌండింగ్లో ఉన్న వాళ్ళతోటే వర్క్ అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఆల్రెడీ నేను చెప్పాను, కొంతమందికి ఆన్లైన్ బిజినెస్ ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి ఆఫ్లైన్ ఉంటుందని చెప్పేసి, కొంతమందికి బొటిక్స్ వాళ్ళు, టైలరింగ్ షాప్స్ వాళ్ళు వర్క్ ఇస్తూ ఉంటారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే వర్క్ వస్తూ ఉంటుంది. నాకైతే ఆఫ్లైన్ మొత్తం టోటల్గా ఇంటికి సరౌండింగ్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా అయితే వర్క్ వస్తూ ఉంటుంది. అలానే చేస్తూ ఉంటాను. వీడియోలో అడిగినంత మాత్రాన వాళ్ళు వస్తారని నేను అనట్లేదు. ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఒక కామెంట్ చేశారు డిజైన్ ప్రైస్ ఎంత అని, అది నేను చెప్పుకుంటాను కదా. ఇంకొక సిస్టర్ ఏం చేశారు, మేబీ వాళ్ళు కూడా వర్క్ చేస్తారేమో, ఆ డిజైన్ ప్రైస్ అనేది తను చెప్పేసింది. అక్కడ అలా చెప్పడం వల్ల ఏంటంటే ఇంకొకరు చూస్తారు కదా ఆ డిజైన్ ప్రైస్ అనేది, ఓహో! ఇంతేనే ఉందేమో అనుకుంటారనమాట. ఇప్పుడు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను. బ్లౌజ్ స్టిచ్చింగు మా ఏరియాలో అయితే 500 ఉంటుంది. మా ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ సరౌండింగ్లో అయితే లేదంటే బోటిక్స్లలో కూడా ఒక 900, 800 ఉంటుంది. ఇది నాకు కస్టమర్సే వచ్చి చెప్పారనమాట. మీ దగ్గర వర్క్ చేయించుకున్న బ్లౌజు ఇలా ఉంటుందని. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను అడుగుతాను కదా, ఇది ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నారు, ప్రైస్ ఎంత తీసుకున్నారని చెప్పేసి అడిగితే అలా చెప్పారనమాట. వర్క్ 800 ఉంటే స్టిచ్చింగ్కి 900, ఇలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అలాగే వర్క్ చేసే మనలో కూడా ఒక 50 రూపీస్, 100 రూపీస్ తేడా అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు బాగా తెలిసిన వాళ్ళకు ఒక 100 రూపీస్ మనం తక్కువగానే తీసుకుంటాము. ఒక్కొక్కసారి ఫ్రీగా కూడా బ్లౌజ్ వేసే వాళ్ళకు కూడా వేస్తూ ఉంటాము, అది తప్పదు, ఒక్కొక్కసారి వేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇలా మనం చేసుకుంటూ పోతాము. వాళ్ళు నాకు కామెంట్ చేశారు కాబట్టి నేను రిప్లై ఇచ్చుకుంటాను సిస్టర్. మీరేమనుకోవద్దు నేను ఇలా చెప్తున్నందుకు. కొంచెం వెయిట్ చేయండి. ఇలా నేను కొంచెం బిజీగా తిరుగుతున్నాను కాబట్టి కొంచెం వీడియోస్ అండ్ కామెంట్స్ అనేటివి కొద్దిగా లేట్ అయితే వస్తున్నాయి. ఇలా నేను మిషన్ పైన ఏంటంటే ఇప్పుడు ఒక హ్యాండ్ వేయడానికి నేను మళ్ళీ క్లిప్స్ అన్నీ తీసి వేరే క్లాత్ జాయింట్ చేసి మళ్ళీ క్లిప్స్ పెట్టి మళ్ళీ చేయాలి. నార్మల్గా ఏంటంటే మనము ఒకేసారి ఫ్రేమ్ ఫిట్ చేసినప్పుడు 2 హ్యాండ్స్ ఒకేసారి వేసేస్తుంటాము. ఇప్పుడు మీకు ఇక్కడ వర్క్ ఏరియా చెక్ చేస్తున్నాను. ఇక్కడ తర్వాత వర్క్ చేసేది కూడా చూపిస్తాను చూడండి. మధ్యలో గ్యాప్ వస్తేనే మనం కట్ చేసి స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ డిజైన్కి ఏంటంటే మనకు కొంచెం వెడల్పు అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అంటే కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు కూడా చేయికి నిండుగా వచ్చేస్తుంది అనమాట వర్క్ అనేది. కాబట్టి వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి కొద్దిగా నాకే ప్రాబ్లం అవుతుంది, నాకే ఇబ్బందిగా ఉంటుంది. అయినా సరే నేను మళ్ళీ క్లిప్స్ అన్ని తీసి మళ్ళీ క్లాత్ జాయిన్ చేసి వర్క్ చేశాను. ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేసుకుంటూ వర్క్ చేస్తున్నాము. అందరూ అర్థం చేసుకోవాలి. మేబీ మీరు కూడా అంటే ఎవరైతే డిజైన్ ప్రైస్ చెప్పారో మీరు కూడా వర్క్ చేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు కదా. ప్లీజ్ నాకని కాదు, ఎవరి ఛానల్కైనా సరే డిజైన్ ప్రైస్ అనేటివి చెప్పకండి. ఇది నా రిక్వెస్ట్ చెప్తున్నాను, ఓకేనా? ఇది నేను రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. నేను కూడా చాలా వర్క్ చేసే ఛానల్స్ చూస్తూ ఉంటాను, కానీ ఇప్పటి వరకు ఎవరికైతే నేను ఇలాంటి కామెంట్స్ అయితే నేను చెయ్యలేదు. మీరు కూడా అలా చేయొద్దని నేను రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సారీ అండి, నేను ఇలా చెప్పడం వల్ల మీకేమైనా ఇబ్బందిగా అనిపిస్తే నేను సారీ కూడా చెప్తున్నాను. మిమ్మల్ని హర్ట్ చేయాలని నా ఒపీనియన్ కాదు. వర్క్ దగ్గరకు వచ్చేస్తే ఎప్పుడైనా సరే మనము క్లిప్స్ క్లాత్ ఫిట్ చేసినప్పుడు వర్క్ ఏరియా అనేది చెక్ చేసుకోండి, సెంటర్ పొజిషన్ అనేది చెక్ చేసుకొని అయితే వర్క్ చేయండి. ఇది మనకేంటంటే కొత్తగా వర్క్ చేసే వాళ్ళకు చాలా డౌట్గా ఉంటుంది కాబట్టి ఇంత క్లియర్గా అయితే చెప్తున్నాను. మేబీ మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే, కొత్తగా వర్క్ స్టార్ట్ చేసినట్లయితే డెమో వీడియోస్ అయితే ఉంటాయండి. ప్లేలిస్ట్కి వెళ్ళి డెమో వీడియోస్ అయితే చెక్ చేయండి. అవన్నీ చూసి మీకు అక్కడ ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్స్లో అయితే అడగండి, రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. కొన్ని కామెంట్స్ అయితే నేను సేవ్ చేసి పెట్టానండి. ఇవి ఏంటంటే మనం మాటలతో చెప్పేస్తే అర్థం కాదు, అవి వీడియో రూపంలో స్క్రీన్ చూపించుకుంటూ క్లాత్ మీద మార్కింగ్ వేసి చూపించుకుంటూ చెప్తేనే అర్థమవుతుంది. నెక్స్ట్ ఫర్దర్గా అయితే అవన్నీ ప్లాన్ చేస్తున్నాను వీడియోస్ అయితే చేయడానికి. ఇక మిషన్ పైన అయితే ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ డిజైన్ అయితే మనకు బ్యాక్ నెక్ అండ్ అవన్నీ అయితే నెక్స్ట్ ఫర్దర్గా చెప్పాను కదా, ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. మల్టీ కలర్లో అయితే ఈ డిజైన్ అయితే వేసుకోవచ్చు. బట్ వీళ్ళ శారీలో కాంబినేషన్ అనేటివి ఎక్కువగా లేదు కాబట్టి గోల్డ్, సిల్వర్ అండ్ బ్లూ ఈ కాంబినేషన్స్ తోటి అయితే వర్క్ చేశాను. మీకు క్లాత్ కూడా క్లియర్గా చూపిస్తాను, ఎండింగ్ వరకు చూసేయండి. నేను వర్క్ అంటే హ్యాండ్ వర్క్ చేసేసి క్లాత్ కొద్దిగా జరిపి ఇంకొక హ్యాండ్ అనేది సెట్ చేశాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది, వర్క్ కూడా వర్క్ మధ్యలో కటింగ్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు రెండు హ్యాండ్స్కి మధ్యలో కొంచెం గ్యాప్ ఇలా వచ్చింది. అలా వేయకపోతే ఏంటంటే అది దగ్గరకు అయిపోతుంది అనమాట. ఓకేనా? మీకు ఈ వీడియోలో అనిపించింది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.